అందరికీ షలోం. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల రాజా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఉదయకాలమందు నీ వాక్యమును వినే ధన్యతను మాకు అనుగ్రహించి, వినటం మట్టుకు కాదు కానీ నెమరు వేసుకొని ఆ ప్రకారముగా నీతిమంతులుగా యథార్థవంతులుగా మరి నడవాలని ప్రయత్నించుచుండగా మా ప్రయత్నములను సఫలీకృతం చేయమని, ఈ లోక సంబంధమైన వాటిని దూరపరచమని, ఎంత కష్టమైనను నష్టమైనను భరించే బలమును, శక్తిని, జ్ఞానమును మాకు అనుగ్రహించమని ఈ మా మనవులను రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. నాకు మార్గమును ఉపదేశమును ఆలోచనలను గ్రహించే, నాకు మార్గమును ఉపదేశమును ఆలోచనలను గ్రహించే, నేనెల్లప్పుడూ యెహోవా సన్నిధిలో స్తుతిగానము చేసెదను. నేనెల్లప్పుడూ యెహోవా సన్నిధిలో స్తుతిగానము చేసెదను. యెషువా నాకు వెలుగాయే, యెషువా నాకు రక్షణయే, నా ప్రాణదుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను. రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 1వ వచనం. ఎలోహిం వారి కోపము ఇశ్రాయేలీయుల మీద రగులుకుని దావీదుని ప్రేరేపించగా, దావీదు అడోనై వారు ఈ విధంగా సెలవిస్తున్నారు, మీరు జనసంఖ్యను లెక్కించమని ఆజ్ఞ ఇయ్యగా దావీదు సైన్యాధిపతి అయిన యోవాబుకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు జన సంఖ్యను లెక్కించడానికి దావీదు యోవాబును పంపించినప్పుడు యోవాబు సైన్యముతో యొర్దాను నది దాటి అరోయేరు లోయలో దిగి గిలాదులో తహ్తీం హోదికి వెళ్ళి దానాయాను, సీదోనుకు ఈ దేశాలలో సంచరించి హివ్వీయుల దేశము, కనానీయుల దేశం, యూదావారి దేశమును కూడా సంచరించి మొత్తం మీద 9 నెలల 20 దినములు ఇజ్రాయేలీల జనసంఖ్యను ఈ యోవాబు సైన్యము లెక్కించినట్లుగా ఈ దినం మనం గమనించగలం. మొత్తము ఇజ్రాయేలీయులు కత్తితీయు యోధులు 8 లక్షల మంది ఉండగా, యూదా వారిలో కత్తితీయు వారు 5 లక్షల మంది ఉన్నట్లుగా ఈ జనసంఖ్య ద్వారా యోవాబు దావీదుకు తెలియజెప్పిన సందర్భమును మనము ఈ దినమున గమనించాం. ఆమేన్.